నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు శివరుద్ర సాధు గారు. ఆయనతో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్ గురుగారు, నమస్తే.
నమస్కారం తల్లి.
నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారు?
బాగున్నామమ్మా. ధర్మ కార్యక్రమాలకై ధర్మాన్వేషణలో తిరుగుతూనే ఉన్నాం.
ఇప్పుడు మన హిందూ సంస్కృతంలో మెయిన్గా అంటే అఖండ జ్యోతి, అసలు అఖండ జ్యోతి అనే పేరు ఎలా వచ్చింది?
చాలా మంచిదమ్మా. ఇప్పుడు అఖండ జ్యోతి తర్వాత మనం సహజంగా పెట్టుకునే మాణిక్యాలు రెండు మాణిక్యాలు పెట్టి అఖండ జ్యోతి పెడుతూ ఉంటాం. అఖండ జ్యోతి అనేది అంత అఖండంగా పేరు కూడా వచ్చింది మన సంస్కృతిలో. మీరు అనుకున్నట్టుగా మన ఈ భూమండలం మీద ఎన్నో విభిన్నమైన జాతులు ఉన్నాయి.
అవును
అఖండ జ్యోతి అనేది ఏ కులంలో అయినా ఏ గుడిలో అయినా చూడండి, ఎలాంటి తారసం లేకుండా అఖండ జ్యోతి వెలిగిస్తారు.
అవును.
దానికి ప్రత్యేకంగా చూడమ్మా, మనం చరిత్రలోకి వెళ్దాం. చరిత్రలోకి వెళ్ళినప్పుడమ్మా ఒక వీరుడు, ఒక వీర వనిత ఉన్న రోజుల్లో వాళ్ళు ఏంటంటే మనకి ఇంటి తంతు ఉంటుంది. పురాణాల్లో మనం చదువుకుంటుంటాం కదా, ఈ దేవతని ఈ అమ్మాయికి మనం ఖచ్చితంగా దేవుడి పూజ కోసం ఇచ్చేయాలి, మనం ఎవరు అమ్మాయిని అది చేయొద్దు, అవి మనకు దేవతతో సమానం, అమ్మవారు పలానా రోజు పూనుతుంది, మనతో మాట్లాడుతుంది గ్రామదేవత అని అంటూ ఉంటారు పూర్వకాలంలో మాట.
అవును, ఇలాంటివి ఉంటూ ఉండేవి.
ఇప్పుడు కూడా సినిమాలు చూసాము, ఉన్నాయి కూడా, ఇప్పుడు అవి నిజంగా ఉన్నాయి. ఇప్పుడు లైవ్ ఎగ్జాంపుల్ ఏంటంటే మనకి ఇప్పుడు మహంకాళి టెంపుల్ దగ్గర జరుగుతున్న బోనాల్లో భవిష్యవాణి వినిపించడానికి మహంకాళి వచ్చి మాట్లాడుతుంది అన్న దానికి లక్షల్లో మనుషులు వచ్చి వింటారు. అలాంటి వాళ్ళు పూర్వం కూడా ఉండేవాళ్ళు.
కానీ ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడే చూస్తున్నా అమ్మవారు పూనడాలు అవి.
అంటే ప్రత్యేకంగా మహంకాళి దగ్గర చూస్తున్నది విలువ వేరు, మిగతా మీరు అన్నట్టుగా శివశక్తులు వాళ్ళు భక్తితో ఆడుకున్న భక్తి వేరు, వాళ్ళు బోనం ఎత్తుకొని నాట్యం చేస్తున్న పరిస్థితులు వేరు. ఇప్పుడు కేవలం ఆ ఎగ్జాంపుల్ ఇవ్వడానికి గల కారణం ఏంటంటే అమ్మ, భవిష్యవాణిని చెప్పుతున్నది అని అంటే లక్షల మంది అందులో అబద్ధం ఇదేని రుజువు చేయలేరు ఎవరు ఇంతవరకు.
అవును
అందుకని అది భవిష్యవాణి అయ్యింది. లేకపోతే మీరు అన్నట్టుగానే అది అమ్మవారు పూనిందంట, జాతరలో ఆడిరంట అనే పాటకి మనం అనుకుంటున్న భవిష్యవాణి మాటకి రుజువులతో మాట్లాడుకుంటే చాలా తేడా ఉంది. అఖండ జ్యోతి అనేది పేరు వచ్చిందన్న కారణం ఏందమ్మా, ఎన్నో సంవత్సరాల క్రితం అంటే చాలా చరిత్రకి వెళ్తే అలాగే ఒక కుటుంబం నుంచి ఫలానా దేవతకి అమ్మవారికి అదే కుటుంబం నుంచి ఒక అమ్మాయిని వాళ్ళు ఏడు సంవత్సరాలకు ఎనిమిది సంవత్సరాలకు అమ్మ బిడ్డని నీవే చూసుకోవాల్సిన అవసరం ఉన్నది అని ఇచ్చారమ్మ. ఇచ్చిన తర్వాత కాలక్రమేణా అమ్మాయి కూడా పెద్దగా అవుతూ ఉంటుంది. ఆడపిల్లకి అన్ని అవసరాలు ఉంటాయి, అన్ని రోజుల్లో ఒకలాగా ఉండరు కదా తల్లి.
అవును.
ఆ విధంగా జరుగుతూ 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 ఆమె అమ్మ సేవల్లోనే ఉండిపోయింది. మహంకాళి సేవలోనే ఉండడం చేత మహంకాళికి ఉన్నంత విలువను సంపాదించుకోగలిగింది.
ఆ మహంకాళి పేరుతో పాటు అలా జీవితాన్ని సంపాదించుకొని చరిత్ర చేసుకున్న తర్వాత అదే ఊరిలో ఇప్పుడు ఏదైతే ఊరు ఉంటుందో అదే ఊరిలో కూడా మంచి వ్యక్తులు ఉంటారు, చెడు వ్యక్తులు ఉంటారు, కారణ జన్మలు ఉంటారు. ఊరుకు రక్షణగా కారణ జన్మలు కూడా పుట్టి ఉన్నారు.
అవును.
ఒక కారణ జన్ముడు అట్లానే పుట్టి ఉన్నాడు అక్కడ. వీరాది వీరుడు అని చెప్పేసి ఏ ఊరు మీదకి సమస్య ఎలాంటివి వచ్చినా ఈయన గారు ఉండి శివుడి నామస్మరణం చేత శివభక్తుడై ఉండడం చేత ఎన్నో పూజలు చేశాడు అన్నది ప్రచారంలో ఉండి గొప్ప పేరు సంపాదించుకున్నాడు వీరుడు. అంటే ఊరిలో ఎలాంటి సమస్య రాకుండా ఆడపిల్లలకి ప్రతి క్షణం నేను ఉన్నా అన్న ఒక అన్నలాగా ఉండి సమస్య పరిష్కారం చేయడం వల్ల ఈ యొక్క మహంకాళికి సంబంధించిన విషయ వివరణలకు వెళ్తాం మనం. ఆడపిల్లే కాబట్టి ఈయన గారు చేసిన గొప్ప కార్యక్రమాల్లో ఒకసారి మాట ఫలానా వ్యక్తిని ఆలోచించుకోవాలి అన్న ఆలోచన వచ్చి అమ్మవారు మీద ప్రేమతోని మనసులో ఉన్న ప్రేమను కూడా వ్యక్తపరచలేకపోయింది. అమ్మకే మొదటి స్థానం ఇచ్చి అమ్మతోనే జీవితం కదా అని ఆలోచన ఇచ్చడం చేత ఈయన గారు కూడా ఇష్టపడి ఇష్టాన్ని చెప్పుకోలేకపోయాడు. ఎందుకంటే అమ్మ అంటే ఊరి గ్రామదేవతకి విలువ, ఈమెపై మచ్చబడితే గ్రామదేవతకి మచ్చబడిందంటే మా ఊరు విలువలు పోతాయి అన్నది ఈయన చెప్పలేకపోయే, ఆవిడ ఈయనకి వచ్చేసి ఈ విషయాన్ని వివరించలేకపోయింది.
అవును.
కానీ ఊరు ఊరందరికీ ఏం తెలుసు అంటే వీళ్ళిద్దరు గొప్ప ప్రేమికులు, వీళ్ళిద్దరు గొప్ప న్యాయాధికారులు. ఈవిడ విషయానికి వస్తే ఈవిడ అందరికీ న్యాయమే చేస్తుంది, ఆయన విషయానికి వస్తే ఆయనే న్యాయం చేస్తాడు. కానీ ఏ రోజు కూడా ఎలాంటి సందర్భాల్లో వీరిద్దరూ మనకి ఎలాంటి విషయాలు అవకాశాన్ని ఇచ్చినట్టు కనబడలేరు. దొంగచాటుగా కానీ పరోక్షంగా కానీ ఇంకెక్కడ కూడా కానీ కూడా చూడడం చేత వీళ్ళిద్దరూ ఒకరిద్దరు కూడా ప్రేమించుకోవడం అనేది సహజంగా జరిగిందే. కానీ అనుమతులు రాలేవు తల్లి. రాకపోవడం వల్ల ఏమైంది, ఎవరికైనా వంద సంవత్సరాల వయస్సే, మొదట అమ్మవారి దగ్గర ఉన్న ఆవిడ కాలం చేసిందమ్మ. కాలం ఒక రోజు వచ్చిన తర్వాత కాలం చేయగానే సహజంగా మనం దేవుళ్ళల్లో చిత్రాలలో పూజల్లో చూస్తుంటే ఒక ఆత్మని భగవంతుడు ఇలా తీసుకుపోతున్నది కనబడుతుంటుంది కదమ్మా శరీరం నుంచి.
అవును, కనిపిస్తుంది.
అంటే అది కూడా చాలా పుణ్యకార్యక్రమాలు చేసిన సినిమాల్లో చూస్తాం, అవి తండ్రి వచ్చి ఇలా తీసుకెళ్తాడు, ఒక వెలుగు రూపంలో ఒక దీపం వచ్చి వెళ్ళిపోతుంది, తీసుకెళ్తారు.
ఒక వెలుగు రూపంలో అవును.
అలా ఆ మహంకాళి ఆవిడని తీసుకెళ్దామని వచ్చింది భక్తురాలు. ఆవిడ శరీరంలోకి ఆవిడ ఆ ఆత్మ రాలేకపోతుందంట. ఎంత తీసినా వస్తలేదేంది, నా దగ్గరికి వస్తలేదేంది, నా దగ్గరికి వస్తలేదేంది అని చూస్తే అమ్మ చాలా తీవ్రంగా బాధపడి చూస్తే ఈ విషయము ఈయన గారికి తెలిసింది, ఈ వీరాది వీరుడికి కాలం చేసింది ఇట్లా అని తెలియగానే ఈయన గారు వచ్చి చూస్తారు కదమ్మా కాలం చేసినాగానే ఆవిడని చూసి ఊరు ఊరంతా మనం సహజంగా ముత్తైదులకు ఏం చేస్తారమ్మా, చనిపోయినప్పుడు పసుపు రాసి బొట్టు పెట్టి పువ్వులు పెట్టి ఒక వస్త్రం మంచిది వేసి పెడతారు కదా.
అవును, చూస్తారు. పసుపు రాసి బొట్టు పెట్టి పూలు పెట్టి
ఆ కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఈయనకి ఇచ్చారు ఆ వంతు, కనీసం ఎప్పుడన్నా చూడను అని బొట్టు పెడతాడమ్మా. పెట్టగానే ఇక్కడ బొట్టు పెడతారు, పెట్టినప్పుడు ఆయన ఒకటేసారి గుండె ఇట్లా గట్టిగా అరిచి ఆమె మీదే ఇలా పక్కన పడిపోతాడు. శరీరం బొట్టు పెట్టాక ఆయన కోరిక అది పెళ్ళి అనేది.
ఆహాహాహా!
ఆ విషయం బొట్టు పెట్టేసరికి ఎంతో అసలు బతుకున్న ఇంత వయసుని నేను చూడలేక, ఎన్నో లోకాలను గెలిచి వీరుడిని నేను అంత చూసినా చూడలేకపోయినా ఈ సమయాన్ని నాకు అందించిందా, ఈ సమయాని కోసం నేను ఎదురు చూసిన బాధ, ఆ యొక్క డీప్ అంటే చాలా బాధ అనిపించి తిలకం పెట్టగానే ఆ పక్కనే ఒరుగుతాడు, కాలం చేసేస్తాడు, పడిపోతాడు.
హ్మ్. ఓకే.
పడిపోగానే చాలామంది అమాయకుల ప్రాణాలు పోతాయి. అందరి ప్రాణాలు, ఎందుకంటే నమ్మిన వ్యక్తులు, బలమైన వ్యక్తులు చనిపోతే కూడా చని ఇప్పుడు కూడా మన రాజకీయవేత్తలు చూస్తాం, మా నాయకుడు చనిపోయాడని చనిపోయిన వాళ్ళు. అలా వాళ్ళిద్దరు అది అయిపోయేసరికి ఊరు ఊరా చాలా శోక సముద్రం ఉండేసరికి వీళ్ళిద్దరు ఏం చేశారనంటే ఆ మహంకాళి ఇద్దరిని లాగుదామన్నా ఇద్దరు దొరుకుతలేరు, అసలు చేతిలోకి వస్తలేరు ఏంటి వీళ్ళిద్దరు అని చెప్పేసి చూస్తే చూసి ఎక్కడున్నారు వీళ్ళిద్దరు అని చెప్పేసి అమ్మ ఒక్కసారి కన్ను మూసి చూడగానే ఈ వీళ్ళిద్దరూ ఒకరిని ఒక శరీరాలను చుట్టుకొని తిరుగుతున్నారంట అక్కడ అదే గుడి దగ్గర.
అవునవును. హ్మ్. హ్మ్. హుహు.
రెండు ఆత్మలు, ఆత్మల కలయిక ఇలా కనబడుతుంది కదా మనం చూస్తాం, ఇవి రెండు తిరుగుతున్నాయంట అక్కడ, ఈ రెండు తిరుగుతున్నాయి అని దేవాది దేవతలను పిలిచి అమ్మ పరీక్ష బలంగా అడిగిందంట.
అవును.
అదేంది విడగొడితే విడతలేరు, ఆత్మ పరీక్షలకి నేను సపరేట్ సపరేట్ దీపాలు పెట్టాలి, ఆత్మల్ని దీపాలు పెడతారు కనబడతాయి అవి కూడా, అలా పెట్టాలి, ఈ జ్యోతి ఇక్కడ ఈయన జ్యోతి ఇక్కడ పెట్టాలి అని చూస్తుంటే కనబడట్లేరు కదా అని తీవ్రంగా ఆలోచన చేసి గట్టిగా తండ్రిని పిలిస్తే పరమాత్ముడు వస్తాడు.
అవును.
తండ్రి నాట్యం చేసుకుంటూ వస్తాడు, ఎందుకంటే ఈయన శివభక్తుడు కాబట్టి, చెప్పాను కదా శివభక్తుడు కాబట్టి.
హ్మ్.
రాగానే చాలా గట్టిగా నవ్వుతాడు తండ్రి. నవ్వేసి అప్పటికి అందరు దేవతలు వచ్చేస్తారు, అందరు వీళ్ళ విఫల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అప్పుడు తండ్రి నవ్వి, ఒక ఆత్మతోని నీవు తీసుకొని వెళ్తే జ్యోతి, రెండు జ్యోతులు కలిస్తే అది akhanda jyoti. ఇకపై భూమండలం పైన పెట్టే ప్రతి ఇంట్లో వీరి ఇద్దరి ప్రేమకి సాక్షిగా, ఊరు ఊరు బాగుపడే విధంగా వీళ్ళు చేసిన గొప్ప కార్యక్రమాలకు సాక్షిగా వీళ్ళిద్దరికీ మీరు దేవాది దేవతలు ఇచ్చే ఆశీర్వాదం ఏంటనంటే, ఇకపై ప్రతి గడపలో akhanda jyoti వెలగాలి, వీళ్ళ ప్రేమని చరిత్రకారులు చరిత్రలో తెలియకుండానే తెలుసుకునేలా చెయ్యాలి అని చెప్పి పెట్టిన జ్యోతి akhanda jyoti అమ్మ.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరి రెండు ఆత్మల కలయిక akhanda jyoti.
akhanda jyoti.
అయితే ఈ akhanda jyoti అనే విషయంలో అమ్మవారి పేరు తీసుకున్నాం మనం, దేవత పేరు కూడా మహంకాళి అని.
హ్మ్.
ఆ అమ్మవారి ముందు మీరు చూసారమ్మా, ఏ గుడిలోకి వెళ్ళినా కూడా గుడి ముందు ఒక చిన్న ముత్తైదు గుండం ఉంటుంది.
ఆ!
అక్కడే మనం నీళ్లు, పువ్వులు, పసుపు, కుంకుమ వేస్తూ ఉంటాం.
అవును. చూసాను.
అది వచ్చి వీరిద్దరి సమాధి తల్లి అది. కాబట్టి మనకు తెలిసింది అది ముత్తైదు గుండం. ఆ ముత్తైదు గుండానికి ఉన్న విలువ దేవాది దేవతలు ఏమిచ్చారంటే, గర్భగుడిలో పెట్టుకున్న బొట్టు కంటే వీరిద్దరు చేసిన గొప్ప కార్యక్రమాలకు పెట్టుకున్న బొట్టుకి సాక్షాత్తు అందరి కుటుంబాల్లో విలువ ఉంటుందని పరమాత్ముడిచ్చిన ఆజ్ఞ అది.
హుహు.
అది వచ్చేసి ఎంతమందికి తెలియదు.
హ్మ్.
అది చాలామంది ఏంటంటే మనం ఊర్లలోకి వెళ్తూ ఉంటే అది గర్భగుడి, తర్వాత ముందుకు వచ్చిన తర్వాత ముత్తైదు గుండము అని అంటారు. ముత్తైదు గుండానికి ముందు అది వచ్చేసి ఇద్దరి ప్రేమ కలయికకి సమానులు అది.
వాళ్ళ పైనుంచి చరిత్ర అలా చెప్పుకుంటూ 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 వచ్చి వాడిపైనే వస్తారు పసుపు కుంకుమ. మీరు గమనించండి, దేవత మీద పోయారు, అనుమతి కూడా ఇవ్వరు.
అవును. పోయారు. బాయ్.
akhanda jyoti అయి వాళ్ళిద్దరు ముంగ అమ్మ ముంగడ దీపం వెలుగుతుందా? వారి ఇద్దరు వచ్చేసి ముంగడే ఉన్నారు. అంటే అమ్మవారు వాళ్ళిద్దరిని వాళ్ళ కాలం చేసిన తర్వాత చేసిన న్యాయానికి విలువ ఇచ్చి ఈ భూమండలంలో మొత్తం వెలుగుతున్న akhanda జ్యోతులకు కారకులయ్యారు వాళ్ళిద్దరు.
హ్మ్. <clears throat> ఇప్పుడు ఈ akhanda jyoti అనేది ఓన్లీ గుళ్ళలోనేనా? లేదంటే ఇంట్లో కూడా వెలిగించుకోవచ్చా?
ఇప్పుడు akhanda jyoti చూడమ్మా, ఎక్కడ చూసినా కూడా ఖచ్చితంగా akhanda jyoti ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు akhanda జ్యోతికి రెండు రకాలుగా మాట్లాడుకోవచ్చు.
హ్మ్.
రెండు మాణిక్యాలు పెడతాం తల్లి.
హ్మ్.
రెండు మాణిక్యాలు పెడితే మనము పరమాత్ముడికి రెండే కళ్ళు, మూడో కన్ను ఎవరు?
హ్మ్.
akhanda jyoti.
ఓకే.
ఎందుకంటే పరమేశ్వరుడిని గెలిచిన మహావ్యక్తులకి తండ్రి ఇచ్చింది ఏంటంటే మూడు జ్యోతులు పెట్టాలని తండ్రి ఆదేశం ఇచ్చాడు.
హ్మ్.
రెండు దీపాలు పెట్టాక మూడో దీపం పెడతాము, అదే akhanda jyoti.
హ్మ్.
ఇలా దూరంగా చూస్తే తండ్రి మూడు కళ్ళు కనబడ్డట్టు అనమాట దీపం. మీరు ఎప్పుడైనా పెట్టినప్పుడు గమనించండి, ఎన్నికి జరిగితే మన ఈ ముఖంటి యొక్క ఈ మూడు కన్నులు చూసినట్టు మనం, పైనది కొద్దిగా పెద్దగా ఉంటుంది, విభిన్నంగా ఉంటుంది, ఇవి రెండు వేరేగా ఉంటాయి దీపాలు.
హ్మ్. హ్మ్. హుహు.
తండ్రి ఇచ్చిన అనుమతి కాబట్టి akhanda జ్యోతిని మనం ఎక్కడైనా వెలగవచ్చు. akhanda జ్యోతికి మనం సహజంగా వెలిగించుకునే జ్యోతికి తేడా ఉంది. సహజంగా రెండు మాణిక్యాల్లో పెట్టుకున్న దానికి ఖచ్చితంగా akhanda jyoti పెడతారు.
హ్మ్.
మూడు పెట్టుకోవడానికి వచ్చింది ఏంటంటే akhanda jyoti యొక్క విలువ చరిత్ర తెలుసుకున్నాం. ఇదే యొక్క జ్యోతిని అంటే దీపాలు అనేసి మనం శ్మశానాలలో పెడతారు, ఇంకా వేరే ఏదైనా కార్యక్రమాలు మనిషి చనిపోయినప్పుడు నెత్తి దగ్గర కూడా పెడతారు.
అవును. ఒక దీపం పెట్టుకుంటాము. akhanda jyoti అంటాం. రెండిటికి తేడా ఏంటి?
ఇప్పుడు దీపానికి చూడమ్మా తేడా ఏంటంటే, దీపం ఇప్పుడు ఒక యజమాని స్థానం ఉన్నదనుకుందాం, అంటే ఆయనకి రాబడి వస్తువు లేకపోతే ఆహారం లేకపోతే డబ్బు రూపాన మనం సంపాదించే వ్యక్తి అనుకుందాం. ఆయన గారు కాలం చేసిన తర్వాత ఇంట్లో వెలుగు తగ్గినట్టే కదా.
అవును.
ఆయనకి ప్రతీకగా మా వెలుగు ఆరిపోయింది అని చెప్పేసి మనము దేవాది దేవతలకి ఆ యొక్క నిప్పు అంటే ఆ యొక్క జ్యోతి పెట్టి చూపించడానికి అర్థం అది.
హ్మ్.
దాంట్లో కూడా జ్యోతికి చూడండి అమ్మా, ఒక దీపం పెట్టేసి వెలిగించి నెత్తి దగ్గర ఎందుకు పెడతారంటమ్మా, పరమాత్మను చేరడానికి ఇచ్చిన ఆజ్ఞ జ్యోతి.
హ్మ్.
వెలుగు అంటే మా ఇంటి వెలుగు. ఇప్పుడు దీపం ఉండగానే ఇల్లు చదువుకోవాలన్న ఎలా శాస్త్రాలు ఉన్నాయమ్మా, ఈ శాస్త్రానికి కూడా అర్థం అదే. ఆ దీపం పెట్టడానికి అంటే దాన్ని దీపం అని అంటారు.
హ్మ్.
దీపం అంటే ఏంది? వెలుగు.
వెలుగు.
ఇదేంటి జ్యోతి అంటే, ఈ జ్యోతి అంటే ఏంది? ఇది కూడా వెలుగే, కానీ పెట్టే స్థలం మారింది. ఇక్కడ దైవ కార్యక్రమాలకు మాట్లాడే పద్ధతుల్లో ఏమో బలంగా ఉంటాయి. ఈ యొక్క మీరు అనుకున్నది మనిషి కాలం చేశాక ఇంకే వేరే ఇతరత్ర కార్యక్రమం చేసేదానికి విలువ వేరే ఉంటుంది.
హ్మ్.
ఆ దీపం అక్కడే పెడతారు, తర్వాత తీసేసి ఇంట్లో వాళ్ళ పక్కనే పెట్టేస్తారు. ఈ akhanda jyoti ఏంటంటమ్మా వందలాది మంది వచ్చి దర్శించుకోవడానికి పెట్టుకున్న జ్యోతి కాబట్టి దీని విలువ ప్రత్యేకంగా దైవస్థానంలో ఉంది.
అవును.
దీపానికి ఉన్న విలువ ఏంటంటే ఒక మనిషి కాలం చేయగానే పెట్టుకోవడానికి, ఇంటి దీపం ఆరిపోయింది అనడానికి, కనీసం ఇప్పుడన్నా వెలిగించడానికి, శరీరంలో అతను ఉంటే దీపం పెట్టాము, శరీరంలో లేడు కాబట్టి ఆయన దీప రూపంలో పెడతాం అక్కడ.
అది ఇప్పుడు akhanda jyoti అనే పేరు వింటేనే ఒక దైవత్వం మనకి గుర్తుకొస్తుంది.
అవును తల్లి. ఇప్పుడు దైవత్వంలోనే మీకు బలం ఎలా ఉండాలంటమ్మా, ఇంత గొప్ప చరిత్రని ఇంతవరకు ఎందుకు ఎవరు చెప్పలేరు, అందుకు చాలా ఆలోచన చేయాల్సింది. ఎందుకంటే అమ్మా, దైవ కార్యక్రమాల్లో దైవం ఎన్ని రాసి పెడతాడనంటే ఎన్ని చదివినా కూడా ఇంకొన్ని మిగిలే ఉంటాయి. అందుకనే చరిత్రకారులు చరిత్రలో అక్కడక్కడక్కడక్కడక్కడ ఉన్న విషయాలు తెలుసుకొని చరిత్రలో బాగుపడాలి. చరిత్ర మొత్తంలో తీసుకుంటామా, ఒక్క వీరుడి ద్వారా సమాజం మారిందే కానీ సమాజం మొత్తం కలిసి ఒకరిని మార్చినాయా? అలా లేదు. ఒక్కడి వల్లే మారుతూ ఉంటుంది. ఒక వివేకానంద తీసుకోండి, ఒక బ్రహ్మంగారిని తీసుకోండి, ఇంట్లాంటి పెద్ద వ్యక్తులు ఒక్కడి వల్ల మారింది సమాజం.
అవును.
అంటే ఆ సంవత్సరంలో, ఆ యుగంలో, అప్పట్లో వాళ్ళు చేసిన వీరత్వానికి చిహ్నంగా ఇచ్చిండనంటే అమ్మా ఇది ఎల్ల లోకాలకు ఉపయోగపడేది కాబట్టి అఖండ జ్యోతికి రెండు ఆత్మల కలయిక అని చెప్పి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఆ విలువని నిలబెట్టుకున్నారు. ఆ తర్వాత వాళ్ళు ఏమయ్యారు, ఎక్కడికి పోయారు, ఏం సంగతి అనేది మీరు అడిగినా కూడా తల్లి చరిత్రకి అనుకూలంగానే మనకు దగ్గర సమాధానాలు తీసుకొని ముందుకు పోతే akhand jyoti వెలిగించేటప్పుడు అందరికీ ఏమనిపిస్తుంది ఇప్పటికన్నా, అప్పుడు వాళ్ళు ఏం వెలిగించారు, వాళ్ళిద్దరు కాలం చేసిన తర్వాత మా ఊరి పెద్ద మనిషి, మా ఊరిని కాపాడిన మా అమ్మ అని చెప్పి అమ్మా నాన్నల ప్రతీకగా పెట్టారు వాళ్ళు ప్రతి ఇంట్లో. ఒక చెల్లి ఏం పెట్టింది, మా అన్న మా వదిన చనిపోయారు అని ప్రతీకగా పెట్టింది. ఒక కొడుకు పోయాడన్న ప్రతీకగా పెట్టింది. ఎందుకు పెట్టారంటే వాళ్ళు చేసిన గొప్ప ప్రేమని ప్రతి ఇంట్లో వాళ్ళు విలువతో వెలిగించుకున్నందుకు అలా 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 పాకుతూ దైవ కార్యక్రమాలకి చేరింది అది. వాళ్ళు ఆ రోజు వాళ్ళని దేవుళ్ళ స్థానం తీసి పెట్టారు అక్కడ. వాళ్ళు సాక్షాత్తు మహంకాళే వచ్చేసి అందరినీ సంహరించవచ్చుగా, సంహరించలేదుగా. వీళ్ళే వాళ్ళ రూపాన అమ్మ రూపంలో ఉండి వీళ్ళే అన్నీ చేశారు కాబట్టి వీళ్ళకి ఆ వీరత్వానికి విలువ వచ్చింది. కాబట్టి సమాజం నుంచి ఊరు ఊరు నుంచి అలా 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 భూమండలం మొత్తం పాకడానికి ఎన్నో సంవత్సరాలు పట్టిండొచ్చు కదమ్మా.
అవును.
అది దాని కార్యక్రమం, దైవ కార్యక్రమం చూడండి చాలా ఈజీగా పాకుతుంది. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మరి ఎక్కడికి పోతుందో తెలియదు కానీ ఒకప్పుడు ఒకే రాజు, ఇండియా అంటే ఒక రాజు ఉండేవాడు, ఆయన ఢిల్లీలోనో ఎక్కడో ఉండి ఒకటే మాట అనేవాడు, akhanda jyoti మీరు అందరూ వెలిగించాల్సిందిగా మనవి అని అన్నాడే అనుకోండి, ఇక మొత్తం భారతదేశం అంతా పాటిస్తుంది కదా.
పరిస్థితి.
ఇప్పుడు అలా లేదు, ఎవరికి వాళ్ళే యమునా తీరే, అంతే కదమ్మా.
అవును. గురుగారు, ఇప్పుడు akhanda jyoti అంటే ఒకటి కన్నా ఎక్కువ ఒత్తులు ఉన్నదాన్ని అంటారా, లేదంటే పర్టికులర్గా ఇన్ని ఒత్తులు ఉంటాయి అని అంటారా?
అవును. ఇప్పుడు akhanda jyoti చూడమ్మా, ఒక్క ఒత్తు వెలిగించగానే మనం దీపం పెట్టేసుకున్నాము, రెండు మాణిక్యాలు పెట్టుకుంటే ఒకటే జ్యోతి పెట్టిస్తాము.
అవును.
కానీ వాళ్ళిద్దరూ రెండు ఆత్మలతోని కలిసిపోయి ఇలా ఉండడం చేత రెండు ఒత్తులు పెట్టాలని అనుమతి వచ్చింది. ఇప్పుడు రెండు ఒత్తులు పెట్టడం చేత ఏమిటంటే సాక్షాత్తు అఖండ జ్యోతికి రెండు ఆత్మల కలయికకి మనం విలువిచ్చినట్టు.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఒక దీపంలో కూడా చాలామంది రెండు ఒత్తులు పెట్టే పెడతారు. వాళ్ళకి ఇప్పుడున్న సౌభాగ్యవతులకి, ఇంట్లో ఉన్న ఆడపిల్లలకి పూజలో మనం వెలిగించే ఎవరికి తెలియదు, వాళ్ళు ఒక రెండు ఆత్మలను కలిపి దీపం పెడుతున్నారు అన్నది.
ఓకే.
ఈ రోజు నుంచి అన్నా ఇప్పుడు నువ్వు అడిగిన ఈ బలమైన ప్రశ్న అమ్మ, చారిత్రాత్మకమైన ప్రశ్న ఇది. ఇప్పటి నుంచి అన్నా తెలుసుకొని పెడితే ఎంతో గౌరవం అనిపిస్తుంది. akhanda jyoti అని అంటే ఎంత విలువున్న ఒక రెండు ఆత్మల కలయికకి చరిత్రలో రాసుకున్న స్థానం ఇది, దాన్ని కాపాడుతున్నాం మనం.
గురుగారు, ఇప్పుడు నేను చాలా దగ్గరలో చూసాను. ఏంటి అంటే మూడు ఒత్తులు నాలుగు అంటే నాకు పర్టికులర్ నెంబర్ అని తెలీదు, పెట్టకూడదు అని అంటారు.
అమ్మ
అసలు
ఇప్పుడు రెండే ఒత్తులే పెట్టాలి, మూడు నాలుగు ఐదు ఎందుకు పెట్టకూడదు అంటే అమ్మా, మనిషి ఆత్మ ఒకటే, పరమాత్మ ఒకటే.
ఉమ్.
కాబట్టి ఒకటి నీ ఆత్మ ద్వారా చేసుకున్నది, పరమాత్మ ద్వారా చేసుకున్నది రెండు ఒత్తులని ఒక తంతులో పెట్టుకోవచ్చు.
ఉమ్.
ఇప్పుడు పది ఒత్తులు పది మాణిక్యాల్లో పెట్టామనుకోమ్మా, కానీ పది ఒత్తులు పెట్టేసి మాణిక్యం పెట్టావు, రెండు మూడే పెట్టడానికి ఏంటంటే నీ ఆత్మ పరమాత్మ రెండే ఉన్నాయి ఇంకెక్కడ.
అవును.
ఇప్పుడు అక్కడ కూడా అఖండ జ్యోతి విషయంలో రెండు ఆత్మలే ఉన్నాయి, అక్కడ వేరే ఆత్మ లేదు అక్కడ.
లేదు.
కాబట్టి ఇప్పుడు నాలుగు ఐదులు పదులు ఇట్లా సంఖ్యలో పెట్టుకొని పోతే అది నువ్వు పైశాచికత్వంగా వెలుగు కోసమే పెట్టినట్టు కానీ మనస్సాక్షిగా భక్తితో పెట్టినట్టు కాదు. వెలుగు పెద్దగా రావడానికని నువ్వు పెద్ద పెద్ద ఒత్తులు చేసి పెట్టుకున్నంత మాత్రం భక్తి పెద్దగా వస్తుందని కాదమ్మా.
లేదు.
నువ్వు పెట్టే ఒత్తులు చిన్నవి రెండు కలిపి పెట్టుకుంటావు, దానికి ఉన్న విలువ ఏంది? పరమాత్ముడి ద్వారా కింద ఒక ఆత్మ ఉన్నది, ఆ ఆత్మ ద్వారా నన్ను కలుసుకోవడానికి మార్గాన్ని ఇచ్చాడు, దానికి రుజువులు చేశారు కదమ్మా.
అవును.
అలాగని ఇంకా అమ్మా
సో రెండు ఒత్తులు పెడితే akhanda jyoti మనం పెట్టినట్టు అంటారు.
akhanda jyoti ఒకటి అనేది ఎక్కడ పెట్టరు నాకు తెలిసి, ఎందుకంటే అది చరిత్ర అమ్మ.
ఓకే.
ఇప్పుడు నేను ఇంటర్వ్యూ చెప్పాను మీతో కదా, రేపటి రోజు మీరు ఒక ఒకటే ఒత్తు పెట్టండి అని మీరు ప్రచారం చేసినా పెట్టరు వాళ్ళు, రక్తంలో ఉంది అదంతా వచ్చేసింది.
<chuckles> అవును.
అది రామ మందిరమే కదా మన ఎగ్జాంపుల్. ఐదు వందల ఏళ్ళల్లో మనం గెలుస్తాం అనుకున్నామా?
ఉమ్.
నిజం ఎప్పటికైనా గెలిచే తీరుతుంది.
ఉమ్.
కాకపోతే అప్పుడు పుట్టిన మనుషులు ఇప్పుడు ఉండకపోవచ్చేమో, అంతే కదమ్మా.
అవును.